అందరికీ నమస్కారం. జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుకు నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతలో అరవై ఎనిమిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఈ భగవద్గీత జ్ఞానము అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే భగవద్గీతని చదువుకోవటం జరుగుతుంది. అరవై ఎనిమిదవ శ్లోకాన్ని గురించి వివరించి తెలుసుకుంటే, తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణింద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఈ శ్లోకము యొక్క వివరము బ్రహ్మయోగం గురించి తెలియచేశారు. భావము: ఎవడు ఇంద్రియముల యొక్క సర్వ విషయమును నిగ్రహించుకొనుచున్నాడో అట్టి వాని ప్రజ్ఞ నిలకడగా నిలిచినదే అగును. ఇంకొంత వివరంగా వివరించి తెలుసుకుంటే ఈ శ్లోకంలో బ్రహ్మయోగం గురించి వివరము, ఎవని మనస్సు ఐదు జ్ఞానేంద్రియములైన ఎవని మనసు ఐదు జ్ఞానేంద్రియములైన కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మముల యొక్క సర్వ విషయములను వీడి ఎటూ కాక నిలకడగా ఉండును. అన్ని విషయములను వీడి, జ్ఞానేంద్రియములైన విషయములను వీడి అప్పుడు బయట విషయములు చేరని దాని వాలి వలన బుద్ధి ఏ గుణముతో యోచించక నిలిచిపోవును. అట్టి స్థితినే బ్రహ్మయోగము అంటాము. బ్రహ్మయోగమును గురించి ఇంకను చాలా తెలియజేశారు మనకి భగవద్గీతలో. మనస్సు బయట విషయాల్ని లోపల విషయాల్ని గ్రహించకుండా నిలకడగా ఉండిపోతుందో, ఎవరికైతే ఉండిపోతుందో అప్పుడు వాడికి బయట విషయాలు చేరని దానివల్ల బుద్ధి ఏ గుణముతో సంబంధపడకుండా ఉండి యోచించకుండా నిలిచిపోతుంది. అప్పుడు మనసు బుద్ధి స్థిరంగా ఉంటాయి. అప్పుడు మాత్రమే ఆ స్థితిని బ్రహ్మయోగము అంటాము. బ్రహ్మయోగమును గురించి ఇంకా చాలా వివరం ఉన్నది. అది అందరికీ చాలా సంశయాలతో కూడుకుని ఉన్నది. బ్రహ్మయోగం అంటే తపస్సు అంటారు, ధ్యానం అంటారు. అవేమీ కాదు. బ్రహ్మయోగము మనసుకి బుద్ధికి సంబంధపడి ఉంటుంది. బుద్ధి యోచించకుండా ఎప్పుడు ఉంటుంది? మనసు ఏ విషయముల్ని, బయట విషయాలు లోపల విషయాలు బుద్ధికి చేరవేయకుండా స్తంభించిపోయి నిలకడగా ఉండినప్పుడే బుద్ధి కూడా స్థిరముగా ఉండును. ఆ బుద్ధి స్థిరంగా ఉండినప్పుడే బ్రహ్మయోగము జరుగును. అప్పుడే అతన్ని బ్రహ్మయోగము అంటారు. కాబట్టి ఇంకా కొంత సమాచారాన్ని మనము తెలుసుకోవాలంటే ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకుంటేనే మూడు ఆత్మల జ్ఞానము వివరంగా తెలుస్తుంది. మనకి ఇంతవరకు రెండు ఆత్మల జ్ఞానమే మనకు మన పెద్దలు తెలియజేశారు. ఆ మూడో ఆత్మ గురించి మధ్యాత్మ అంటే మరుగున పడి ఉంది. ఆ మరుగున పడిన మధ్యాత్మను గురించి తెలుసుకోవాలి అంటే సంపూర్ణంగా ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతను మాత్రమే చదువుకుంటేనే అర్థమవుతుంది సంపూర్ణంగా. అందరికీ నమస్కారం.